ప్రపంచంలోనే తక్కువ ఎత్తు కలిగిన మహిళగా వరల్డ్ రికార్డ్ నెలకొల్పిన జ్యోతి అమేష్ మొదటి దశ పోలింగ్లో ఓటు వేసి అందరినీ ఆకట్టుకున్నారు అమ్మ వయసు ముప్పై ఏళ్ళు ఎత్తు రెండు అడుగుల కంటే కొంచెం ఎక్కువ ఇంకా చెప్పాలంటే అరవై రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు మహారాష్ట్రకు చెందిన జ్యోతి తన సొంతూరైన నాగ్పూర్లోని భారతీయ విద్యానికేతన్ పోలింగ్ బూత్కు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు ప్రతి ఒక్కరూ తమ బాధ్యత పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాలని కోరారు జ్యోతి

और ये भी